నెల్లూరు బాలాజీనగర్‌లో కోదండరాముడు రథోత్సవం ఘనంగా జరిగింది. శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా కోదండరామస్వామి ఆలయంలో ఈ వేడుకలను నిర్వహించారు. ఈ రథోత్సవానికి నుడా చైర్మన్ కోటారెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ఆయన సతీమణి సంధ్య పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమాన్ని వీక్షించేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
ఈసారి మద్రాసు నుంచి తెప్పించాం ఒక వాయిద్యగాళ్ళని. వచ్చే సంవత్సరానికి ఆ భగవంతుడు సరిగ్గా చూస్తే నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రప్రదంగా పోయినసారి కన్నా ఈసారి జనం ఎక్కువ ఉన్నారు. కానీ ఈసారి అయితే ఈ వీధులు పట్టకుండా ఉండేటట్టు కొత్త కొత్త వేషధారణలతో బాగా చేయాలని కోరుకుంది. ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు ఉంటే తప్పకుండా చేయగలని కోరుకుంటున్నాను. అదే రకంగా వెండి కవచాలు చేయాలని చెప్పి మోహన్ రావు గారు, మా ఎంపీ ఆంజనేయులు అన్న మమ్మల్ని అడిగారు. ఎంత అవుతుందో కేజీ అంటే లక్ష రూపాయలు అన్నారు. ఒక కేజీ అని నేను అన్న చెప్పాను. మా ఇంటి దేవత మా లక్ష్మీదేవి నా భార్య ఇస్తుంది సంధ్య అని. అదే రకంగా నా బిడ్డలు ఇద్దరు ఇద్దరు ఒకరు డాక్టర్ అమెరికాలో చదువుతున్నాడు ఇంకా. అదే రకంగా ఇంకో పాప ఆమె ఇంటీరియర్ డిజైన్ అయిపోయి అక్కడ మాస్టర్స్ పాస్ అయ్యి ఉద్యోగం చేస్తుంది. ఇద్దరు చెరి యాభై వేలు అని చెప్పారు. కొంత మాట్లాడా వాళ్ళిద్దరికి వేస్తున్నారు రెండు యాభై వేలు, రెండు లక్షల రూపాయలు రెండు కేజీలు వెండి ఆ శ్రీరామచంద్రుడికి ఇస్తున్నానని కూడా తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ ముందు నాకు నా బాలాజీ నగర్, ఏసీ నగర్ నాకు ముఖ్యం. దాని తర్వాత నెల్లూరు పట్టణం చాలా ముఖ్యం, నెల్లూరు జిల్లా ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం, దేశం ముఖ్యం. అందుకే I love India, I love Andhra, I love Nellore జిల్లా, I love Nellore. NUDA chairman గా రెండోసారి అయ్యాను. అంటే ఏదైనా నుడా అంటే శ్రీనివాసరెడ్డి అంటున్నారు, కానీ అందరూ మంత్రులకి నాకు సపోర్ట్ చేసిన ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు గారికి నా దైవం, నేను నిరంతరం నేను ధ్యానించేటటువంటి నాకు అన్న స్నేహితుడు, నాకు అత్యంత ప్రేమగా ఈ రాష్ట్రంలో చూసుకునేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు, వారు ఎప్పుడు బాగుండాలని కోరుతూ వారు ఇచ్చినటువంటి ఈ పదవితో నెల్లూరుని సుందరంగా తీర్చిదిద్దబోతున్నాను. నారాయణ గారు వేసేటటువంటి ఒక మంచి అడుగు అంటే క్లీన్ అండ్ గ్రీన్ దాంట్లో భాగంగా I love Nellore అనే బోర్డు, నెల్లూరును ప్రేమిస్తున్నాను అనే భావన ప్రతి వీధిలో ఆ బోర్డు ఉంటుంది. అందరిలో రావాలి. ఒక రోజులో రాదు, ఒక వారంలో రాదు, ఒక నెలలో రాదు, ఒక సంవత్సరంలో రాదు, కనీసం నాలుగు సంవత్సరాల్లో అయినా ఆ భావన వస్తుంది. మన ఇల్లు ఎంత శుభ్రంగా పెట్టుకుంటామో మన రోడ్డును కూడా శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పి ప్రజల్లో ఒక మార్పు తెచ్చేదాన్ని ప్రయత్నిస్తున్నాను. ఇంటింటికి తిరుగుతాను, తప్పకుండా ఆ మార్పు తెస్తాను. నన్ను నమ్మకంగా పెట్టినటువంటి నా దైవం నందమూరి బాలకృష్ణ పేరు నిలుపుతానని కూడా మిమ్మల్ని తెలియ.